Welcome to tejatv news.
రవాణా అనేది ఏదైతే డోర్నకల్ కంటే ముందు, డోర్నకల్ కాదు కాజీపేట కంటే ముందు ప్రతి స్టేషన్లో ఆగుతుంది, కే సముద్రంలో ఆగుతుంది, నెక్కొండలో ఆగుతుంది. మన దగ్గర ఎందుకు ఆగుతలేదని నిన్ననే ప్రశ్నించిన. ఎందుకంటే భువనగిరి హెడ్ క్వార్టర్సే, జనగామ హెడ్ క్వార్టరే, డిస్టిక్ హెడ్ క్వార్టర్లో కూడా ట్రైన్ ఆపకపోతే పరిస్థితి ఏందని చెప్పి నిన్ననే చర్చ చేసినా, దాని మీద చర్చ నడుస్తుంది. ఉద్యోగాల విషయానికి కానీ, ఇవాళ ఇండస్ట్రియలైజేషన్ కానీ, ఇక్కడ ఎంఎంటీఎస్ కోసం, ఇవాళ ఎంఎంటీఎస్ కోసం కూడా గతంలో బీజేపీ మీ అందరికి తెలుసు, ఎన్నికల ముందు ఏం చెప్పింది, ఆరు వందల యాభై కోట్లు ఘట్కేసర్ నుంచి ముప్పై మూడు కిలోమీటర్ రాయగిరికి వస్తే మన మన యువత మొత్తానికి రేపు హైదరాబాద్ పోనీకి కష్టం ఉండదు, మరి అది చేస్తా అని చెప్పి తప్పించుకురు. దాని మీద మేము పోరాటం చేస్తాం. మేము సంవత్సరంన్నర పాలనైంది, మాకు ఎవరికి పడితే వానికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. మాకు ఈ యొక్క అధికారము, ఈ ప్రజా పాలనను అందించింది ప్రజలు. ఈ సంవత్సరంన్నర ఇంకా మూడు సంవత్సరాల చిల్లరుంది మాకు. ఈ మూడు సంవత్సరాల చిల్లర్లో మళ్ళా మమ్మల్ని మేము బే మేము బ్రహ్మాండంగా పరిపాలించినామా లేదా అని మార్కులేసి మళ్ళీ మమ్మల్ని గెలిపించేది ప్రజలే. మేము ప్రజలకే జవాబుదారులం, ప్రజల కోసమే పనిచేస్తాం. ఇక నేను కేటీఆర్ గారికి ఒకటే చెప్తున్నా, నువ్వు కూడా కన్స్ట్రక్టివ్ లీడర్గా, డిస్ట్రక్టివ్ లీడర్ కాకు. ఆవేశం వద్దు, పగటి కలల వల్ల ముఖ్యమంత్రి కాలేవు. నువ్వు ముఖ్యమంత్రే కావాలని నీకు అంత ఆశ ఉంటే ప్రాపర్ కన్స్ట్రక్టివ్ వేలో పో. రోజు వచ్చి తొడలు కొట్టి ఛాలెంజ్ చేసి ముఖ్యమంత్రి హోదాలున్న వ్యక్తిని చిల్లర బల్లర మాటలు మాట్లాడినంత మాత్రాన నీకు నాలుగు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు ఉండొచ్చు, నీకు నలుగురు భజనకారులు రోజు కంప్యూటర్ల మీద కూర్చొని నీకు లైకులు కొట్టొచ్చు, అంత మాత్రాన ప్రజాదరణ అనరు. ఎందుకంటే నీ పది సంవత్సరాల దరిద్ర పాలన గురించి తెలంగాణ ప్రజలు ఆల్రెడీ గుండు సున్నా ఇచ్చారు. కాబట్టి ఇక నుంచి మీరు దయచేసి ఒక కన్స్ట్రక్టివ్ లీడర్గా ఉండాలి. ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఈ యొక్క కొత్త విషయాన్ని మీరు మీ నాయనతోటి మాట్లాడి అక్కడ అసెంబ్లీ మరి అక్కడికి అందరు ఎమ్మెల్యేలు వస్తారట, నీ ఫామ్ హౌస్ లో పెట్టమని తెలియజేస్తున్నాం. భువనగిరిలో చాలా కార్యక్రమాలకు కూడా అటెండ్ అయినా నేను అనేది ఏంటంటే వలిగొండ తర్వాత మే రైతు రైతు ఏంది డెఫినెట్ గా ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి వచ్చిన. ఈరోజు నేను చూసింది ఏంటంటే అర్బన్ లోకల్ బాడీస్, ఈ అర్బన్ లోకల్ బాడీస్ కి సంబంధించి గత ప్రభుత్వంలో బాగా నష్టం ఎక్కడ జరిగిందంటే మ్యాచ్. నేను కూడా ఇప్పుడు అర్బన్ అఫేర్స్ హౌసింగ్ కి నేను కమిటీ మెంబర్ని, స్టాండింగ్ కమిటీ పార్లమెంట్ లో. ప్రతి రాష్ట్రానికి లక్షల కోట్లు తీసుకుపోయారు గత పది సంవత్సరాల్లో. మనము మ్యాచింగ్ గ్రాంట్ నలభై పర్సెంట్ ఇయ్యక హౌసింగ్ అర్బన్ అఫేర్స్ నుంచి డబ్బులు తెచ్చుకునే ప్రయత్నం చేయలే. గత ప్రభుత్వం నలభై పర్సెంట్ నేను ఇచ్చేది ఏంది, నాకు నేను నలభై ఇచ్చేది లేదు, నీ అరవై తెచ్చుకునేది లేదని వదిలేసి వచ్చింది. ఈ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారిని పదే పదే ఎందుకు ఢిల్లీ పోతున్నావు, ఎందుకు ఢిల్లీ పోతున్నావు అంటే నిన్న కూడా నేను చెప్పిన ఏదో పిచ్చి పాటలు మాట్లాడుతుంటే కేటీఆర్, రేవంత్ రెడ్డి ఢిల్లీలో పోయి యూరియా బస్తాలు మోయనిక పోయిండా, తాడి చెట్లు ఎక్కనిక పోయిండా అని నువ్వేదో చిల్లర మాటలు మాట్లాడుతున్నావు కదా, పేపర్ చదివితే తెలుస్తుంది. రేవంత్ రెడ్డి గారు స్పోర్ట్స్ మినిస్టర్, ఫర్టిలైజర్స్ మినిస్టర్, ఇండస్ట్రీస్ మినిస్టర్ని కలవడం జరిగింది. బతిలాడుకుంటున్నాం, మేము పదేళ్లలో మాకు రావాల్సిన నిధులు రాలే, మేము కట్టాల్సిన ట్యాక్సులు అందరికంటే బ్రహ్మాండంగా భారతదేశంలోనే హైదరాబాద్ పెద్ద ట్యాక్స్ నగరం, మేము కడుతున్నాం. ఆ నిధులు వస్తే డెఫినెట్ గా మీరు అన్నట్టు భువనగిరి నగరం, ఇప్పుడే నేను అన్నకు చెప్తున్నా, అన్ని రోడ్లు ఎక్స్పాండ్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ నగరానికి కొత్త రూపుది రేఖలు దిద్దాల్సిన అవసరం ఉంది. మీ హయాంలోనే చేయాలి. మనం వీలైతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మ్యాచింగ్ గ్రాంట్స్ ఇచ్చి నలభై పర్సెంట్ ఇస్తే అరవై పర్సెంట్ వస్తాయంటే పదేళ్ల నుంచి మనం నలభై పర్సెంట్ చేయకపోతే ఎన్ని లక్షల కోట్లు నష్టపోయింది రాష్ట్రము. ఇక నుంచి మేము దాని మీద పోరాటం చేస్తాం. భువనగిరిలో డ్రైనేజ్ ఇష్యూస్ కానీ, భువనగిరిలో రోడ్ ఇష్యూస్ కానీ, భువనగిరి డ్రింకింగ్ వాటర్ ఇష్యూస్ కానీ, ఇప్పుడే అన్న చెప్పినట్టు ఆ చెరువులు నింపాలంటే ఆ రోజు వీళ్ళు పోయి రోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దగ్గర కూర్చొని వీలైనంత మటుకు నీళ్లు, ఈ నీళ్ల విషయంలో కంటిన్యూగా రివ్యూస్ జరుగుతున్నాయి. ఇలా మూసీ వల్ల మనకు హైదరాబాద్ నుంచి వచ్చే మురికి నీళ్లు మనం మన దగ్గర ఉన్న పొలాలల్లో మనం పండించుకునే పంటను కొనుక్కునే పరిస్థితి లేదు. మరి మూసీ ప్రక్షాళన చేసినప్పుడు ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఏదైతే మల్లన్న సాగర్ నుంచి కూడా గోదావరి నీళ్లు తీసుకొచ్చి కంటిన్యూ మంచి వాడి మంచి నీళ్ళని సప్లై చేయించాలన్న ఒక ఆలోచనతోటి ఏదైతే ప్రణాళికలు గీస్తుందో డెఫినెట్ గా triple R, M M T S, triple R వల్ల కూడా మనకు చాలా బెనిఫిట్ ఉంది. మనం అర్బనైజ్ అయిపోతాం మొత్తం. మన యువతకి ఇక్కడ ఇండస్ట్రియల్ క్యారిడార్ పెడితే ఇక్కడ ఎవరు కూడా ఇంటికాడ కూర్చొని పనిచేసుకునే పరిస్థితి ఉంటుంది. ఈరోజు హైదరాబాద్ నగరానికి పోయి పనిచేస్తే ముప్పై వేల జీతం వస్తే నలభై వేలు ఖర్చు వస్తుంది. అందుకే పని పనిచేసి ఇంటికాడ ఉంటారు. కాబట్టి M M T S, metro, triple R, Musi ప్రక్షాళన, ఈ నాలుగు ప్రాజెక్టుల మీద మాక్సిమం మేము ఎఫర్ట్ పెడతాం. అలాగే అర్బన్ లోకల్ బాడీలో కూడా మాక్సిమం నిధులు తీసుకొచ్చి ఈ రోజు యాభై ఆరు కోట్ల రూపాయలు హెచ్ఎండిఏ నుంచి భువనగిరి పార్ల అసెంబ్లీకి నియోజకవర్గానికి తెచ్చి దీంట్లో పదమూడు చిల్లర పదమూడు కోట్ల అరవై లక్షలు నాకు తెలిసి ఈ రోజు ఓన్లీ భువనగిరి టౌన్ లో పెట్టారు. ఇవి మొదటిసారి ఇది ఈ సంవత్సరం నరనే కదా, ప్రతి ఆరు నెలలకు ఒకసారి సమస్యలన్నింటినీ కూడా ఇక్కడ లోకల్ నాయకులు కూడా ఉన్నారు, అందరికీ కూడా ఒకటే విన్నపం, ప్రతి ప్రతి దగ్గర ఏం పని ప్రయారిటీగా చేసుకోవాలనే దాని మీద మీరు కనుక అవగాహన తెచ్చుకుంటే వీలైనంత మటుకు నేను ముఖ్యమంత్రి గారి దగ్గర నేను మా ఎమ్మెల్యే గారు కూర్చొని భువనగిరి పట్టణాన్ని ఈ మూడు సంవత్సరాలల్లా బ్రహ్మాండమైన పట్టణంగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తాం. కూడా పద్నాలుగు వందల ఎనభై ఆరు టీఎంసీలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి వస్తే మనకు తొమ్మిది వందల అరవై ఎనిమిది వచ్చినాయి. ఆ తొమ్మిది వందల అరవై ఎనిమిది కాపాడుకునే నీళ్లకు కట్టాల్సిన ప్రాజెక్టు రెండు లక్షల కోట్లు ఖర్చు పెట్టి కూడా ఇప్పటికీ కూడా తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీల నీళ్లను గోదావరి జలాల బేసిన్ల మీద మనం నిల్వ చేసుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే కట్టిన కాళేశ్వరం కూలిపోయింది. మరి ఈ తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు ఎట్లా ఎట్లా దాస్తావు? కాబట్టి వరద జలాలే కాదు, నికర జలాలను కూడా, నికర జలాలు రెండు వందల తొంభై తొమ్మిది కృష్ణా బేసిన్ మీద, నికర జలాలు తొమ్మిది వందల అరవై ఎనిమిది గోదావరి మీద కూడా పదేళ్ల పాలనలో ఎనిమిది లక్షల కోట్ల అప్పైన తెలంగాణలో ఇప్పటికీ కూడా నీళ్లు దాచుకోనికే మనం ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి ఇటు ఊర్లు డెవలప్ కాలే. ఇవాళ మేము మున్సిపాలిటీలో తిరిగితే మున్సిపాలిటీలు డెవలప్ కాలే.
ఇటు ట్రిపుల్ ఆర్ లాంటి మేజర్ ప్రాజెక్టులు చేసుకోలే, మెట్రో టూ తెచ్చుకోలే, మూసీ ప్రక్షాళన చేసుకోలే. మరి ఎటుపోయినాయి ఈ లక్షల కోట్లు? పోనీ నేను రైతురంగం కోసమే చేస్తా అంటే కాళేశ్వరంలో పెట్టిన డబ్బులు ఎటుపోయినాయి? కాళేశ్వరం కూలిపోయింది. కాబట్టి నేను ఒక్కటే చెప్తున్నా తెలంగాణ ప్రజలకు, ఈ రోజు భువనగిరి గడ్డ, భువనగిరి కిలా నింది నేను చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు అప్రమత్తంగా ఉండాలి. మళ్ళీ ఒకసారి కుట్రకు తెరలేపే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది. వీళ్లకు కేవలం ఇప్పుడు నిలకడ లేదు. ఎందుకంటే ఇప్పుడే అన్న అనిల్ అన్న చెప్పిండు, మొన్ననే ఎన్నికలలో గుండు సున్నా వచ్చింది పార్లమెంట్, ఇక వాళ్ళు లేవలేరని అర్థమైంది. మళ్ళీ సెంటిమెంట్ రాకాలన్న ఆలోచనతోటి బంకచెర్ల బంకను తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ వృద్ధాలను చూస్తుర్రు. ఎట్టి పరిస్థితుల కాంగ్రెస్ పార్టీ బంకచెర్ల ప్రాజెక్ట్ ని కానీయదు. ఏదైతే పోలవరంకి ఎంత టీఎంసీలో అంతే పోతాయి. మేమేమి కేసీఆర్ లెక్క చేపల పులుసు దీన్ని ముచ్చట చెప్పాల్సిన అవసరం మా ముఖ్యమంత్రికి లేదు. మా ముఖ్యమంత్రి అయ్యిందే తెలంగాణ ప్రజల ఒక యంగ్ ముఖ్యమంత్రి. ఇలా యాభై ఐదేళ్ల వయసులో ఉన్న ముఖ్యమంత్రి ఇంకా ఇరవై ఏళ్ళు రాజకీయం చేయాలి. అది కూడా ప్రజల ఆశీర్వాదంతో చేస్తాడు. ఇంటికాడ పోయి పండుకునే ముఖ్యమంత్రి కాదు. ఇవాళ గత సంవత్సరాల పాలన ఇటు ఎమ్మెల్యే గారు కానీ, మంత్రులు కానీ, ముఖ్యమంత్రి కానీ ఏ ఒక్క రోజు కూడా సెలవు చేసుకున్న దాఖలాలు లేవు. గతంలో కేసీఆర్ గారు ఎక్కడి నుంచి పరిపాలించిండో కూడా తెలియదు. ప్రగతి భవన్ లో ఉన్నాడా, సెక్రటేరియట్ లో ఉన్నాడా, ఫామ్ హౌస్ లో ఉన్నాడా, ఎక్కడుండో తెలియకుండా పరిపాలించినటువంటి దరిద్ర పాలన వల్లనే ఈ రోజు మా అమ్మలక్కలు ఊర్లలో పోతే అడుగుతున్నారు, అయ్యా మాకు ఇంకా ఇవి రాలేదు, అయ్యా మాకు ఇంకా రాలేదు. నిజంగా వాస్తవమే, మేము ఇంకా చేయాల్సింది చాలా ఉంది. ఇవాళ చాలా పెన్షన్ల విషయం కానీ తెలంగాణకు వచ్చి ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు కృష్ణాలో అటు మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ మూడిట్ల పోయి సముద్రంలో కలిసేది. ఒక రాష్ట్రం కింద ఆంధ్రప్రదేశ్ ఉండేది కాబట్టి ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు మన రాష్ట్రానికి వచ్చేది. వచ్చినప్పుడు ఇప్పుడు మన తెలంగాణ వచ్చిన తర్వాత ఎవరుండే ముఖ్యమంత్రి? కేసీఆర్ గారు ఉండే ముఖ్యమంత్రి. ఇంటర్నేషనల్ వాటర్ డిస్ప్యూట్ ట్రిబ్యునల్ అంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్, అంతర్జాతీయ నీటి సమస్యల సమస్యల పరిష్కారం దానికి సంబంధించినటువంటి అంశం ఏంటంటే, ఏ రివర్ అయినా, ఏ కృష్ణానైనా గోదావరి అయినా ఎంత పర్యావాహక ప్రాంతం ఉంటుందో, అంటే మనకు దగ్గర దగ్గర అరవై ఎనిమిది పాయింట్ ఐదు శాతము ఈ కృష్ణా రివర్ ఈ ఆంధ్రప్రదేశ్ మన తెలంగాణ ప్రాంతం నుంచి పోద్ది. తీరా చూస్తే మనకు వచ్చేది ఎంత అంటే ముప్పై నాలుగు పర్సెంటే. ఇప్పుడు రెండు వందల తొంభై తొమ్మిది అంటే ముప్పై నాలుగు పర్సెంట్ మాత్రమే. వాళ్ళు ముప్పై రెండు పర్సెంట్ వాళ్ళ దాంట్లో ప్రవహిస్తున్న కృష్ణా నదిలో అరవై ఎనిమిది శాతం అంటే వాళ్ళు తీసుకుంటున్న ఐదు వందల పన్నెండు అరవై ఎనిమిది శాతం వాళ్ళు నీళ్లు వాడుకుంటుర్రు. మరి దీన్ని మరి ఎవరు పరిష్కరించేది ఉండే ఆ రోజు? ఆ రోజు నీళ్లు, నిధులు, నియామకాల నినాదంతో ప్రభుత్వంలోకి వచ్చినట్టు ప్రజల్ని తప్పుదోవ పట్టించినటువంటి కేసీఆర్ గారు మరి రెండు వేల పదహారు పదిహేను అపెక్స్ లా కృష్ణా ట్రిబ్యునల్ దగ్గర అపెక్స్ మీటింగ్ లో కూర్చొని, బాబు నాయన గతంలో మీరు మీరు అన్యాయం న్యాయ ఆంధ్ర పాలకులు పరిపాలించిరనే మనకు నీళ్లు నిధులు నియామకాల విషయంలో మన నోట్ల మట్టి కొట్టిరనే కదా మనం తెలంగాణను తెచ్చుకుంది. మరి తెలంగాణను తెచ్చుకున్నాక ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ మొట్టమొదటి అపెక్స్ మీటింగ్లో ఏమని ఫైట్ చేయాలి? నా అరవై ఎనిమిది పర్సెంట్ వాటా నాకు కావాలి, మరి నా ఈ కృష్ణానది అరవై ఎనిమిది పర్సెంట్ శాతం నా దాంట్లోకి వెళ్ళే పోతుంది క్యాచ్మెంట్ ఏరియా, మరి నాకు నాకు అంతే నీళ్లు కావాలని కోరుకుంటాడా? రెండు వందల తొంభై తొమ్మిది చాలని చెప్పి చేతులు దారుకొని వచ్చిండు. వచ్చినోడు వచ్చిండు, పోనీ ఆ రెండు వందల తొంభై తొమ్మిది అయినా వాడుకుండా అంటే పది సంవత్సరాల ఏ సంవత్సరం కూడా రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు వాడుకునే ప్రయత్నం చేయలేదు. ఎందుకు చేయలేదు? ఎందుకు చేయలేదంటే దాని కింద ఉన్నటువంటి ప్రాజెక్టులను కాంగ్రెస్ హయాంలో మొదలుపెట్టింది కాబట్టి, అవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవ్ అయిన ప్రాజెక్ట్స్ కాబట్టి అవి చేస్తే ఈయన కమిషన్ రాదన్న దరిద్రపు ఆలోచనతోటి పోయి గోదావరి జలాల మీద కాళేశ్వరం కట్టనికి పోయిండు. గోదావరి జలాల విషయం కూడా చెప్తా, మనకెట్లా నష్టం జరిగిందో నల్గొండకు ఈ కింద ప్రాంతాలకు. గోదావరి జలాలలో కూడా తుమ్మిడి అట్టి దగ్గర మనం ప్రాజెక్టు కడదామని డిసైడ్ అయినాం. నలభై యాభై వేల కోట్లతో ప్రాజెక్ట్ కట్టి ప్రాణహిత చేవెళ్ళ అని పెట్టి రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఏడు ఎనిమిదిలో ఇటు రంగారెడ్డి జిల్లాకు రెండు లక్షల ఎకరాలు, నల్గొండ జిల్లాకు రెండు లక్షల ఎకరాలు నీళ్లు ఇయ్యాలన్న ఆలోచనతోటి ప్రాణహిత చేవెళ్ళ పెడితే ఈయన దరిద్రపు ఆలోచనతోటి ఈయన వరద జలాలు ఉన్నాయి ఆంధ్రోళ్ళను వాడుకోమని చెప్పి రత్నాల సీమ రాయలసీమ అని చెప్పి రోజమ్మ ఇంటికి పోయినప్పుడు వరద జలాలు మూడు వేల టీఎంసీలు పోయి సముద్రంలో కలుస్తున్నాయని చెప్పినటువంటి కేసీఆర్, మరి వరద జలాలు కూడా మన సమాన భాగం ఉండాలి కదా. మరి ఆ వరద జలాలు జారిపోతుంటే ఆంధ్రోళ్ళను వాడుకోమని చెప్పినటువంటి కేసీఆర్ రోజమ్మ ఇంటికి పోయినప్పుడు మరి ఆ వరద జలాలలో ప్రాణహిత చేవెళ్ళ చేసి మనకు ఈ చేవెళ్ళ ప్రాంతంలో ఉన్నటువంటి రంగారెడ్డి జిల్లా, ఆ కింద ప్రాంతంలో ఉన్నటువంటి నల్గొండ జిల్లాని ఎందుకు కట్ చేయాల్సి వచ్చిందో మీరు అర్థం చేసుకోవాలి. ఆయన ఈ కట్ చేసి కేవలం కాళేశ్వరం కట్టి ఆ ఉత్తర తెలంగాణలో ఉన్న జిల్లాలకు ఇచ్చుకుంటే నీళ్ళన్నీ అక్కడ వేస్ట్ అవుతున్నాయి, మీరు వాడుకోవచ్చు అని చెప్పి మాట్లాడిందే కేసీఆర్. ఇవాళ రేవంత్ రెడ్డి గారిని రమ్మంటుండు, రా చర్చలకు. ఏందా ఆ చర్చలకు వచ్చేది? మీ నాయనకి ఇప్పుడు రేపు నిన్ననే మా కుంభమణిలన్న అందరూ కూడా నిన్న నేను పార్లమెంట్ లో ఉన్న సమావేశాలు కాబట్టి అందలేకపోయినా ఇవాళ చెప్తున్నా నేను, వాస్తవంగా రేవంత్ రెడ్డి గారు అదే ఫామ్ హౌస్ కు వచ్చి ఇదే చర్చ చేద్దాం, తెలంగాణ ప్రజలకు అర్థం కావాలి. అసలు నీళ్లు దోసుకుపోయింది ఎవరు, దోసుకుపోవడానికి ఎవరు వంతపాడిర్రు, ఎవరు కమిషన్ల కోసం దక్షిణ తెలంగాణలో ఉన్నటువంటి కృష్ణా జలాలను కాపాడుకునే ప్రయత్నం ఎవరు చేయలేదు. అంటే రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు కూడా గత పది సంవత్సరాల వాడుకోవాలి. వాడుకుంది ఎప్పుడో తెలుసా? పోయిన సంవత్సరం వాడుకున్నాం రెండు వందల ఎనభై ఆరు టీఎంసీలు దగ్గర దగ్గర వాడుకున్నాం మనం పోయిన సంవత్సరం. ఇప్పటికైనా మనం అందరం ఆలోచించాల్సింది ఏంది? ఈ మాయ మాటలు మాయదారి మాటలు చెప్తున్నటువంటి కేసీఆర్ కుటుంబం మాయల పడకుండా అసలు మన దక్షిణ తెలంగాణలో మనం కృష్ణా జలాల మీద రెండు వందల తొంభై తొమ్మిది కాదు, మనకు రావాల్సినటువంటి భాగం కోసం ఒకటి ఫైట్ చేయాలి, రెండు మనం తీసుకున్న నీళ్ళను ఎక్కడ దాచిపెట్టాలి.
ఎన్ని ట్యాంకులు కట్టుకోవాలి, ఎన్ని రిజర్వాయర్లు కట్టుకోవాలనే దాని మీద చర్చ జరగాల్సిందే. అయ్యాల రెండు లక్షల కోట్లు ఖర్చు పెట్టినటువంటి కేసీఆర్ కేవలం ఉత్తర తెలంగాణలో కాళేశ్వరం మీద పెట్టింది తప్ప సగం పనులు కంప్లీట్ అయిపోయినటువంటి ఎస్ఎల్బీసీ టన్నల్ కానీ, సగం పనులు కంప్లీట్ అయిన జూరాల ఈ కింద ఉన్నటువంటి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుల మీద కనుక ఒక ఐదారు వేల కోట్లు ఖర్చు పెట్టినా కానీ లక్షల ఎకరాల నీళ్లు ఈ రోజు మన లక్షల ఎకరాలకు నీళ్లు వచ్చేది. మనకు కృష్ణా జలాలను కాపాడుకునే ప్రయత్నం చేద్దాం. కానీ రాజకీయాలే చేయాలి, రాజకీయాలే చేయాలని మళ్లీ మొదలు తెరలేపిర్రు. తెలంగాణ ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. కేటీఆర్ నేను ఒక్కటే చెప్తున్నా, కేటీఆర్ నీవు ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యేవు, ముఖ్యమంత్రిని ఛాలెంజ్ చేయాలంటే కేవలము మీ నాయన అపోజిషన్ లీడర్ గుండి ఛాలెంజ్ చేయాలి. మీ నాయనకు ఆరోగ్యం బాగాలేకపోతే ముఖ్యమంత్రి చిన్నోడు కాబట్టి వయసులో మీ నాయనకు మర్యాదిస్తూ సీనియర్ గా పదేళ్ళు ముఖ్యమంత్రి ఉండు కాబట్టి ఫామ్ హౌస్ కే వచ్చి చర్చ చేద్దామంటుడు. మీరు ఊకేనే నువ్వేదో ముఖ్యమంత్రి అవుతా అని పగటి కలలు కానీ ఊకే వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి ముఖ్యమంత్రినే ఛాలెంజ్ చేస్తే ముఖ్యమంత్రి అవుతా అన్న పిచ్చి ఆలోచనలకు వెళ్ళి బయటకు వచ్చి నువ్వు ఫస్ట్ మీ నాయన ఒకవేళ రాలేను, నేను చర్చలు కూడా పాల్గొనలేను, నాకు ఓపిక లేదని చెప్తే నువ్వు పోయి మీ నాయన మీ నాయన దగ్గర ప్రతిపక్ష హోదా తెచ్చుకో, తెచ్చుకొని అప్పుడు ఛాలెంజ్ చేయి తప్ప ఉట్టిగానే ఆ క్లబ్కు రా ఈ క్లబ్కు రా అని చెప్పి తొడలు కొట్టడం వల్ల ఏం రాదు. నాకు తెలుసు నువ్వు గతంలో అమెరికాలో చదువుకొని డైరెక్ట్ గా ఉద్యమానికి సంబంధం లేకుండా వచ్చి ఈడ నువ్వు ఎమ్మెల్యే మంత్రి అయినంత మాత్రాన ముఖ్యమంత్రి అవుతావని మాత్రం కలలు కనొద్దని చెప్తున్నా. ఇక నుంచి నువ్వు ముఖ్యమంత్రి నీ స్థాయి ఎంత అని అడిగే హక్కు నీకు లేదు. ముఖ్యమంత్రి స్థాయి ఏందో ముఖ్యమంత్రికి స్థాయి ఏందో మాకు తెలుసు. రేవంత్ రెడ్డి గారు ఈ రోజు ముఖ్యమంత్రి స్థాయి ఏందో అడగాలంటే మీ నాయనని అడుగుపోయి. ఇలా మీ నాయన ఫామ్ హౌస్ లో వండుకోవడానికి కారణం ఎవరో తెలుసా? ఇదే రేవంత్ రెడ్డి గారు ఇవాళ ప్రజాపాలన అందించడానికి ప్రజల దీవెనతోటి ముఖ్యమంత్రి మీ నాయనని ఫామ్ హౌస్ లో బండబెట్టిండు. నువ్వు వచ్చి ఆయన ఎంత ఆయన అవకాశం ఎంత అడగాల్సిన ధైర్యం నీకు అవసరం లేదు. నీకు ధైర్యం ఉంటే పోయి మీ నాయనని ఫామ్ హౌస్ లో అడుగు ముఖ్యమంత్రి సత్తా ఏందో, అప్పుడు చెప్తా నీకు చెవుల. కాబట్టి నేను ఒక్కటే కోరుకుంటున్నాను తెలంగాణ ప్రజలకు, తెలంగాణ ప్రజలను మళ్లీ తప్పుదోవ పట్టించే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ ముమ్మాటికి చేస్తుంది. మనమందరం కూడా ఈ ప్రజాపాలనను కష్టపడి తెచ్చుకున్నాం. మళ్లీ ఈ రాబంధువులు దోచుకుంది సరిపోక మరొకసారి దోచుకోవాలన్న పిచ్చి ఆలోచనతోటి మళ్లీ దక్షిణ తెలంగాణకు అన్యాయం చేసినటువంటి వీళ్ళ ఆలోచనలు నేను ఇప్పుడే మీకు చెప్పిన ఎట్లా అన్యాయం చేసిర్రు. మిత్రులకు నమస్కారం. ఈరోజు భువనగిరి పట్టణంలో హెచ్ఎండిఏ నిధులకు సంబంధించినటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు మా ఎమ్మెల్యే గారు కుంభం అనిల్ రెడ్డి గారు ఆహ్వానం మేరకు నేను పది పన్నెండు నియర్లీ వార్డులలో ఈరోజు వెళ్ళి శంకుస్థాపనలు చేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలతోటి కూడా కలిసి వాళ్ళ సమస్యలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేసినాము. ముఖ్యంగా ఈరోజు ప్రజలకు భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరికీ ఇక్కడ టౌన్లో ఉన్న ప్రజలకు కూడా ఈరోజు ఒకే ఒక విషయం తెలియజేస్తున్నాం. ఎందుకంటే అక్కడ పోయినప్పుడు మాకు కొన్ని సమస్యలు మా దృష్టికి కూడా వచ్చినాయి. సంవత్సరంన్నర పాలన, తెలంగాణ వచ్చిన తర్వాత పది సంవత్సరాల మిగులు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ గారు రాష్ట్రంలో ఎనిమిది లక్షల కోట్లు అప్పైంది. వాస్తవంగా రాష్ట్రంలో జరిగినటువంటి అప్పును చూస్తే వాటిని సక్రమంగా ఖర్చు పెట్టుంటే ఈరోజు ఈ భువనగిరి టౌన్లో మనం ఏదైతే డ్రైనేజ్లు, రోడ్లు, ఒక భువనగిరి అనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మున్సిపాలిటీలు కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామ పంచాయతీలు కానీ సస్యశ్యామలమయ్యేటి. మరే ఆ రోజు నీళ్లు, నిధులు, నియామకాల నినాదంతో పోరాటం చేసినటువంటి టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ గా మారి మరి నీళ్ల విషయానికి వస్తే ఇప్పుడే కుంభమణిలు అన్న చెప్పిండు, నిన్ననే నీళ్ల విషయంలో క్లియర్ క్లారిటీ చర్చ జరిగింది. నిధుల విషయానికి వస్తే మనందరికి తెలిసిందే, ప్రతి సంవత్సరం ప్రతి నెల ఎనిమిది వేల కోట్ల రూపాయలు మనం మిత్తిలు కట్టే పరిస్థితికి వచ్చింది ఈ రాష్ట్రము. ఇంత ఆర్థిక ఇబ్బందులున్నా నియామకాల విషయానికి వస్తే కూడా మీకు తెలుసు, గతంలో group one, group two, group three, group four నోటిఫికేషన్లకే పరిమితమయ్యారు తప్ప పరీక్షలు పెట్టాలన్న చిత్తశుద్ధి లేకుండా పరిపాలించినటువంటి దౌర్భాగ్య పరిస్థితి బీఆర్ఎస్ పాలనలో. కానీ ఈరోజు వచ్చిన సంవత్సరంన్నరలో మేము వీలైనంత మటుకు అరవై వేల ఉద్యోగాలు భర్తీ చేయడం జరిగింది. దావోస్కి రేవంత్ రెడ్డి గారు వెళ్ళి ఎన్నో పెట్టుబడులు తీసుకొచ్చి అన్ని గ్రౌండింగ్ అవుతున్నాయి. అంటే పదేళ్ల సంసారం వాళ్ళు ఏం చేసిర్రో కానీ సంవత్సరం నరలనే ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తుర్రు. సంవత్సరం నరలనే ఏం కాలేదని చెప్పి తెలంగాణ ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేస్తుర్రు. ఏ రోజు కూడా అపోజిషన్ అనేది కన్స్ట్రక్టివ్గా ఉండాలి, డిస్ట్రక్టివ్గా ఉండొద్దు. హరీష్ రావు గారు, కేటీఆర్ గారు ముఖ్యంగా, ఎందుకంటే కేసీఆర్ గారు మీకు తెలుసు, మా గుమ్మవాణిలు అన్ననే ఆ రోజు అసెంబ్లీకి పోతాడు, అసెంబ్లీకి వచ్చే దాఖలాలే లేవు, అసెంబ్లీకి వస్తలేడు. అపోజిషన్ పార్టీ రోల్ తీసుకొని ఒక ప్రతిపక్ష నాయకుడు హోదాలో ఉండి కూడా ఆ హోదాకు సంబంధించినటువంటి ఆయన చేయాల్సినటువంటి మినిమం క్రైటీరియా ఏదైతుందో అటెండెన్స్ కూడా వేయలేని పరిస్థితి ఉన్నప్పుడు మేము ఒకటే చెప్తున్నా కేటీఆర్ గారికి, కేటీఆర్ గారు రోజు వచ్చి రేవంత్ రెడ్డి గారి మీద ఛాలెంజ్ చేస్తుంది. రేవంత్ రెడ్డి గారిని ఈ క్లబ్కు ఆ క్లబ్కు రమ్మంటే నిన్న రేవంత్ రెడ్డి గారు క్లియర్ గా చెప్పారు, ఇక నాయన మీ నాయనకి ఎట్లా ఆరోగ్యం బాగాలేదు కాబట్టి మీ నాయన ఉన్న ఫామ్ హౌస్కే మేము వస్తాం, అక్కడ మాకు అసెంబ్లీ పెట్టమంటే పెడతాం, ప్రజా సమస్యల మీద చర్చ చేద్దాం, మీ పదేళ్ల పాలనలో ఏం జరిగిందో తెలంగాణ ప్రజల ముందు మనం మాట్లాడదామని చెప్పారు. ముఖ్యంగా ఈ రోజు ఒకటే ఒక తెలంగాణ ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. మళ్లీ తెరలేపుతుర్రు ఆంధ్ర తెలంగాణ సెంటిమెంట్ ను గోదావరి జలాలు కృష్ణా జలాల మీదకి వెళ్ళి స్లోగా తీసుకుపోయి ఇప్పుడున్న ప్రభుత్వాన్ని అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి అంటగట్టి ఇక్కడ జరుగుతున్న ప్రతి డెవలప్మెంట్ ని, ఇప్పుడు ఆ బనకచర్ల అనే బంక ఈ ప్రభుత్వం మొదలుపెట్టింది కాదు. బనకచర్ల అనే బంకర్ రెండు వేల పదహారు అపెక్స్ మీటింగ్ లో ఆ రోజు చర్చలలోనే పదిహేను అపెక్స్ లేమో అన్న చెప్పినట్టు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు సాలు అని చెప్పొచ్చారు మాకు. ఎవరికి? కృష్ణా జలాలకు. మీ అందరికి తెలిసిందే, మన దక్షిణ తెలంగాణలో కృష్ణా జలాలే మనకు ముఖ్యమైన జలాలు. ఎందుకంటే నాగార్జున సాగర్ కానీ, శ్రీశైలం కానీ, అక్కడ ఉన్నటువంటి మహబూబ్ నగర్, అటున్నటువంటి నల్గొండ ప్రాంతం అవన్నీ కూడా కృష్ణా నదీ జలాల కిందనే ఉన్నాయి.